హాయ్ ఫ్రెండ్స్, నేటి కాలంలో చాలామంది జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. దీనికి కారణాలు ఏంటి, ఈ సమస్యని కంట్రోల్ చేసేందుకు ఏం చేయాలో తెలుసుకోండి. వయసుతో సంబంధం లేకుండా జుట్టు రాలిపోవడం అనే సమస్య చాలా కామన్ అయిపోయింది. ప్రతి ఒక్కరికి రోజులో కొన్ని వెంట్రుకలు రాలిపోవడం సహజమే. కానీ ఎక్కువగా జుట్టు రాలుతుందంటే ముందు నుంచే జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి సమస్యకి ఎన్నో కారణాలు ఉన్నట్టుగానే ఈ సమస్యకు కూడా చాలా కారణాలే ఉన్నాయి. అందులో ముఖ్యంగా కొన్ని ఉన్నాయి. అవేంటంటే పోషకాహారం, నీరు, oil massage, aloe vera gel, శుభ్రత, సహజంగానే ఆరేలా, నిద్ర, కెమికల్స్, ఒత్తిడి, కాలుష్యం, ఇవి ప్రధాన కారణాలు. ఈ వీడియోలో ఉన్న మిశ్రమాన్ని ఉపయోగించి మనం దీనిని కొంచెమైతే అరికట్టవచ్చు. ఈ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా రాత్రి మెంతులు నానబెట్టుకొని పొద్దున్నే వాటిని తీసుకొని మిక్సర్లో వేసి ఆడించాలి. ఆడించిన తర్వాత మనం చూస్తున్న మనం వీడియోలో చూస్తున్నది ముద్ద మందారము, కరివేపాకు, గోరింటాకు, ఈ మూడు ఆకులు ఈ మెంతులతో వేసి కలిపి బాగా ఆడించి అందులో మళ్ళీ పెరుగు వేసి బాగా మిక్స్ చేయాలి. సో వాటితో పాటు ముద్ద మందారం, ఎండిన ముద్ద మందారం పువ్వులు మీ దగ్గర ఉంటే వాటిని కూడా యాడ్ చేస్తే ఇంకా ప్రోటీన్స్ అనేవి మనకి జుట్టుకి ఎక్కువగా అందడానికి ఆస్కారం ఉంటుంది. సో వీటన్నిటిని వేసి బాగా మెత్తగా మిక్స్ చేసి వీటిని తలకి బాగా మాడుకు అంటే విధంగా పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత తలస్నానం చేయాలి. సో ఈ తలస్నానంలో ఎటువంటి షాంపూలు వాడకూడదు. ఈ మిశ్రమాన్ని మనం వారంలో ఒకటి లేదా రెండు సార్లు ఉపయోగిస్తే మనకు ప్రయోజన ప్రయోజకరమైన ఫలితాలు లభిస్తాయి. ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, ఈ వీడియోను ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో కామెంట్లో షేర్ చేయండి. Don't forget to subscribe and like this channel. Thank.